భూమి వెళ్తే అలా కట్టే వచ్చి అట్టేస్తాను మేము వన్నే వ్యవసాయం చేద్దామని భూమి మీదకెళ్ళండి అది డీపట్ట ఒరిజినల్గా ఒరిజినల్ డీపట్ అసలు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి లేదు అంటే గవర్నమెంట్ భూకాల్ మేము డీపట్ట డీపట్ట ఇప్పుడు మనకు పాత్ర అప్పుడు మా తాత గారికి వాళ్ళు ఉన్నారు అనమాట వాళ్ళు వాళ్ళు అమ్మిన వెంటనే వేరే ఊరు వెళ్ళిపోయారు వాళ్ళ ఫాదర్ చనిపోయారు ఇతను కుమారులు ఉన్నారు వాళ్ళు రిజిస్టర్ ఇప్పుడు మేము అన్ని నెతికి వాళ్ళే అందరిని తీసుకొస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేస్తాను అంతా ఉండరు కాకపోతే మాట్లాడుకొని అన్నీ అయిపోయిన తర్వాత మీ బాధలన్నీ అర్థం వాళ్ళు కరెక్ట్గా మీకు పేదవాళ్ళకి న్యాయం చేసేవాళ్ళని పెట్టాం అర్థమైంది కదా అందుకని కొత్త మార్వని కలవండి నేను కూడా ఫోన్ చేస్తాను నెంబర్ లేదన్నారు కదా మీ దగ్గర ఆర్డీఓ గారికి డైరెక్ట్గా పెడుతున్నాను నేను మెసేజ్ ఆర్డీఓ గారి ద్వారా అది ఫాలోఅప్ చేయించి అక్కడ కేసు రిజిస్టర్ అయితే మీకు ప్రాబ్లం ఉండదు ఇంకా అందుకని మీరున్నారనే మీరున్నారని ఇది హేమంత్ కుమార్ అన్న అతను మన డిప్యూటీ సీఎం గారు అరేంజ్ చేసిన గ్రీవెన్ సెల్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడమ్మా తన ల్యాండ్ మీదకి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని అది జామి ఏదో అతను ఫైల్ అయితే ఒకసారి అదే మీతో మీకు తెలుసు కదా కేసు అంతా మొత్తం పిల్లల హేమంత్ ఏమవుతుంది ఎలా రిజాల్వ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు చేయిస్తారా కంపల్సరీగా మీరు ఇదే నా నెంబర్ అమ్మా మీరు మీరు అప్డేట్ చేయాలి నాకు సో హ్యామ్ ఒకసారి లైన్లో ఉండండి హేమంత్ మ్యూటేషన్స్ స్టార్ట్ అవ్వగానే నీకు చేయించి అప్పుడు చేస్తానని చెప్తున్నారు స్వాతి గారు నీ పేరు మీదకి కంపల్సరిగా చేస్తానంటున్నారు అప్పుడు కేసు ఆటోమేటిక్గా కొట్టేస్తారులే అది పెద్ద ప్రాబ్లం ఉండదు అది కొట్టించేద్దాం ఆ కేసు కూడా కొట్టించేటట్టు చూడమ్మా సివిల్ కేసు ఏదో ఫైల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు అంట కదా సర్పంచ్ కొంచెం అతను హ్యాండిక్యాప్డ్ చదువుకున్న మనిషి మీరు హెల్ప్ చేయాలి కొంచెం కష్టపడి తిరుగుతున్నాడు ఇబ్బందులు పడుతున్నాడు ఓకే అమ్మ కొంచెం అది మ్యుటేషన్ అది చేంజ్ చేసి రికార్డులు అవి మార్చి నాకు అప్డేట్ చేయండి చేయండి అమ్మ ఓకే థ్యాంక్స్ అమ్మా అందరికీ కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ముఖ్యంగా పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం చేయకూడదు అన్న ఇన్స్ట్రక్షన్ ఉంది నీకు చేసే పూచి ఆవిడ తీసుకుంది నా నెంబర్ ఆవిడ దగ్గర ఉంది నేను ఫాలోఅప్ చేస్తాను నీకు ఆ అడేట్ చూస్తాను సరేనమ్మా బాగా చదువుకో గ్రూప్ ఎగ్జామ్స్కి